అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్లో కీలకమైన అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. రోజుకొక విషయం వెలుగు చూస్తూ ఉంది. వైసీపీ పార్టీ పీకల్లోతి కష్టాలు ఇరుక్కొని పోయి ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టు గురించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చ జరుగుతూ ఉంది. ఇదే సమయంలో వైసీపీ కొత్త వర్షం తీసుకుంది. నిజానికి మొన్న హైదరాబాదులో సులోచన గెస్ట్ హౌస్ ఏదైతే వర్ధమాన్ కాలేజీ గెస్ట్ హౌస్ ఉందో అక్కడ 11 కోట్ల రూపాయలు సీజ్ చేసింది సారా స్కామ్ని ఎంక్వైరీ చేస్తున్న సిట్టు. సిట్టు చెప్పటం ఏ పార్టీగా ఉన్నటువంటి వరుణ్ పురుషోత్తం స్టేట్మెంట్ మేరకు మేము సులోచన ఫామ్ హౌస్లో రైడ్ చేసాం, రైడ్ చేస్తే మాకు ఈ 11 కోట్లు దొరికాయని చెప్పేసి సిట్టు చెప్తా ఉంది. ఈ 11 కోట్లు నావి కావు అంటాడు రాజు కసిరెడ్డి, నిన్న కోర్టులో చెప్పాడు. ఇప్పుడు వైసీపీ ఆ 11 కోట్లు రాజు కసిరెడ్డి కావు, వర్ధమాన్ కాలేజీ కావు, ఏపీ లిక్కర్ స్కామ్ కావు, జగన్మోహన్ రెడ్డి కావు, ఈ 11 కోట్లు చంద్రబాబువే. చంద్రబాబు నాయుడే 11 కోట్ల రూపాయలు అక్కడే పెట్టించేసి మళ్ళా సిట్ అధికారులను పంపించేసి రైడ్ చేపించేసి పట్టుకొని మా మీద తోసేస్తున్నాడు అనేది వైసీపీ నాయకులు కొత్త వర్షన్ స్టార్ట్ చేశారు. ఇంకొక మాట కూడా చెప్తున్నారు. అసలు ఏమంటారంటే, అంటే మొన్నటిదాకేమో వర్ధమాన్ కాలేజీ డబ్బు ఇదంతా వర్ధమాన్ కాలేజీలో అడ్మిషన్స్ కొనసాగుతున్నాయి కాబట్టి పిల్లలు కట్టిన ఫీజులు అయి ఉండొచ్చు అన్నారు. ఇప్పుడు చంద్రబాబు అంటున్నారు. సరే పోనీ ఇంకో మాట కూడా అంటున్నారు. ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి వైసీపీ మాజీ ఎమ్మెల్యే, మాజీ విప్పుగా పనిచేసిన వ్యక్తి, సీనియర్ రాజకీయ నాయకుడు. ఆయన మాట్లాడుతూ బిగ్ బాస్ అంటే జగన్ అని ఎందుకు అనుకోవాలి, బిగ్ బాస్ ఎవరో సిట్ ఇంకా కరెక్ట్గా చెప్పలేదు కదా, కాబట్టి చంద్రబాబు నాయుడే బిగ్ బాస్ కావచ్చు అని శ్రీకాంత్ రెడ్డి అంటాడు. అంటే ఏపీ లిక్కర్ స్కామ్లో బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి కాదు చంద్రబాబు అంటాడు. మన నిజానికి 2019 నుంచి 2024 మధ్య సీఎం ఎవరు? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడా? ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కాము ఇప్పుడు ఇది కదా ఎంక్వైరీ జరుగుతుంది. 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్లో లిక్కర్లో అవకతవకలు జరిగాయి. లిక్కర్ పాలసీ మేకింగ్ చేసి కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చేసి ముడుపులు తీసుకొని మద్యాన్ని ప్రభుత్వ మద్యం షాపుల్లో అమ్మారు. ఆ ముడుపుల విలువ 3,500 కోట్లని ప్రాథమికంగా సిట్టు ఒక అంచనాకు వచ్చి ఎంక్వైరీ కొనసాగిస్తూ ఉంది. ఇది కదా కొనసాగుతున్న ఎంక్వైరీ. 2019 నుంచి 2024 మధ్య జరిగిన లిక్కర్ పాలసీలో జరిగిన అవకతవకలు, ముడుపుల వ్యవహారమే జరుగుతూ ఉంది. మరి ఈ కేసులో బిగ్ బాస్ ఎవరవుతారు? ఈ టైంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అవుతాడా? ఈ టైంలో అధికారం చంద్రబాబు నాయుడుకి ఏమైనా ఉందా సంబంధం? ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. లేదు మా జగన్మోహన్ రెడ్డి డమ్మి, పరిపాలన అంతా చంద్రబాబు నాయుడుదే, లిక్కర్ పాలసీ చంద్రబాబు నాయుడే రూపొందించాడు, ఆ లిక్కర్ పాలసీ ఇలా చేయాలి, ఇలా ముడుపులు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు సూచన చేశాడు అని ఏమైనా చెప్పదలుచుకున్నారా? వైసీపీ పార్టీ కూడా చంద్రబాబు నాయుడికి బానిస పార్టీనే, అని ఏమన్నా వైసీపీ నాయకులు చెప్పదలుచుకున్నారా? ఇంకోటి కూడా ఈ 11 కోట్ల కాడ కూడా నేను ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు ఈ 11 కోట్లు ఎక్కడైతే దొరికాయో వర్ధమాన్ కాలేజ్ గెస్ట్ హౌస్, ఈ గెస్ట్ హౌస్కి సంబంధించినటువంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఉపేందర్ రెడ్డి, విజేందర్ రెడ్డి, యువి అంటారు. యువి అనేది ఒక డిక్షనరీ పేరు, వీళ్ళ పేరుతో ఒక డిక్షనరీ ఉంది. ఈ డిక్షనరీకి 224 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో ఆర్డర్స్ పోయినాయి, మద్యం ఆర్డర్స్ పోయినాయి. నిజానికి యూవీ డిక్షనరీ అనేది పేరుకు మాత్రమే ఉంది, అంటే కాగితాల మాత్రమే ఉంది. దీనికి ఒక ఆఫీసు లేదు, దీనికి మద్యం తయారు చేసే కెపాసిటీ లేదు, కనీసం ఒక బోర్డు కూడా లేదు. కేవలం పేపర్ల మీద మాత్రమే యూవీ డిక్షనరీ ఉంది అనేది ఉంది, అంతే. రిజిస్ట్రేషన్ అయి ఉంది. దీనికి ఒక బోర్డు ఉండటం కానీ, మద్యం తయారు చేసే కెపాసిటీ కానీ, అంటే అసలు బోర్డు ఆఫీసు లేనప్పుడు మద్యం తయారీ ఎక్కడ, సప్లై ఎక్కడ? అంటే చుక్క మద్యం కూడా తయారు చేయకుండానే మద్యం సప్లై చేసామని చెప్పేసి 224 కోట్ల రూపాయలు డబ్బులు పొందారు యూవీ డిక్షనరీ. వీళ్ళకి సంబంధించిందే ఈ వర్ధమాన్ కాలేజీ. ఈ 11 కోట్లు దొరికింది. ఎక్కడైతే వర్ధమాన్ కాలేజీ గెస్ట్ హౌస్లో 11 కోట్లు దొరికాయో వాళ్ళదే యూవీ డిక్షనరీ. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి మనుషులైనటువంటి వర్ధమాన్ కాలేజీకి సంబంధించినటువంటి తీగల మనుషులు చంద్రబాబు నాయుడు 11 కోట్లు పెడుతుంటే మరి అడ్డుకోలేకపోయారా? మేము ఇరక్కపోతాం కదా అని అనుకోలేదా? ఏమన్నా అర్థం ఉండాలి, చెప్తే నమ్మేటట్టు ఉండాలి. అబద్ధం అతికినట్టు చెప్పాలంటారు. లేదంటే జనం ఏదో ఒకటి నమ్ముతారు, జనానికి ఏం చెప్పినా నమ్ముతారు అని చెప్పేసి ప్లాన్ తప్ప ఒక చెప్పేదంటే ఒక లాజిక్ ఉండాలి కదా. 2019 నుంచి 2024 మధ్య జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. ఆ జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాలం జరిగిన లిక్కర్ స్కామ్ మీద ఎంక్వైరీ జరుగుతుంది. అది 3,500 కోట్ల రూపాయల ముడుపులు ఆ రోజు తీసుకున్నారని సిట్ ఎంక్వైరీ చేస్తూ ఉంది. ఆ సిట్ ఎంక్వైరీలో భాగంగానే 11 కోట్లు మద్యం స్కామ్ని ఎంక్వైరీ చేస్తున్న సిట్టు పట్టుకుంది. ఆ పట్టుకోవడానికి కారణం A40గా ఉన్నటువంటి వరుణ్ పురుషోత్తం ఇచ్చిన స్టేట్మెంటు. ఇంకో విషయం కూడా బయటపడేదంటే ఈ గెస్ట్ హౌస్ ఎక్కడైతే 11 కోట్లు పట్టుబడ్డాయో ఆ ఓనర్స్కి, ఆ గెస్ట్ హౌస్ ఓనర్స్కి ఆల్రెడీ గతంలో ఒక డిక్షనరీ ఉంది. అది కేవలం కాగితాల మీద మాత్రమే ఉంది. ఆ కాగితాల మీద ఉన్నటువంటి డిక్షనరీకి అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 224 కోట్ల రూపాయలు ఆర్డర్స్ ఇచ్చింది. అసలు మద్యం సప్లై చేసే కెపాసిటీ లేని సంస్థకి 224 కోట్లు అప్పనంగా కట్టబెట్టింది. ఈ వాస్తవాలు, ఇవి కనబడుతున్న వాస్తవాలు. దీంట్లో ఖండించడానికి కాదని చెప్పడానికి ఏముంది? ఇప్పుడు నేను చెప్పిందంటూ కాదు, ఇప్పుడు రివర్స్లో చెప్పాలి. 2019 నుంచి 2024 మధ్య చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు. పేరుకి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు రోజు చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి ఆదేశాలు తెచ్చుకొని పరిపాలన కొనసాగించేవాడు. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ పాలసీ కూడా చంద్రబాబు నాయుడికి చెప్పే చేశాడు. చంద్రబాబు నాయుడికి తగ్గట్టే చంద్రబాబు నాయుడికి ముడుపులు వచ్చే విధంగానే లిక్కర్ స్కామ్ రూపొందించాడు. చంద్రబాబు నాయుడు ఏ బ్రాండ్ అమ్మ అంటే ఆ బ్రాండ్ అమ్మాడు, ఏ బ్రాండ్ వద్దంటే ఆ బ్రాండు అమ్మలేదు. ముడుపులన్నీ చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు. ఆ ముడుపుల్లో భాగంగానే 11 కోట్లు అడబెట్టారు. యూవీ డిక్షనరీకి ఆ డబ్బులు పంపించి, అంటే ఆర్డర్స్ పంపించింది కూడా చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆర్డర్స్ పంపించారు. ఇప్పుడు ఇది నమ్మటానికి అవకాశం ఉందా, అది నమ్మటానికి అవకాశం ఉందా? అంటే అబద్ధాన్ని అతికినట్టు చెప్పాలి. ఏదో బట్టి అది నమ్ముతారు జనం అనుకుంటే అది తప్పు. బాబాయిని చంపేసి అది గుండెపోటు అన్నారు, నమ్మలేదు. సునీత గారు నమ్మకుండా రీపోస్ట్ మార్టం చేపించారు. చివరికి దాన్ని చంద్రబాబు నాయుడు మీద దోసి చంద్రబాబు నాయుడు నారావారి రక్త చరిత్ర అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టి ఫోటో చేసి కథనాలు రాశారు. తర్వాత ఏం జరిగింది? నిందితుడిగా అవినాష్ రెడ్డి పేరు సిబిఐ ఛార్జ్షీట్లో వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పేరా ఛార్జ్షీట్లో ఉంది, అవినాష్ రెడ్డి పేరా? సరే, 2019 ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు ఏదో చేసి ఉంటాడని నమ్మించారు జనాన్ని. చివరికి ఇప్పుడు నడుస్తున్న కేసు ఎవరి మీద, నడుస్తున్న ఎంక్వైరీ ఎవరి మీద? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే సిబిఐ కోర్టు ఆదేశాల మేరకు సునీత గారు తెచ్చుకోగలిగారు. మళ్ళా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కాదు. అప్పటికి బీజేపీతో టీడీపీ పొత్తు కూడా లేదు మిథున్ రెడ్డి పేరు సిబిఐ ఛార్జ్షీట్లో పెట్టినప్పుడు. ఇది అంటే ఒక అబద్ధాన్ని వైసీపీ ఎలా నమ్మించగలిగింది అంటానికి 2019 ఎన్నికలు ఒక ఉదాహరణ. ఇప్పుడు కూడా మళ్ళీ అదే అబద్ధాన్ని నమ్మించే ప్రయత్నం, అదే అబద్ధాలను ప్రజలు చెప్పే ప్రయత్నం. నమ్ముతారు, అప్పుడు నమ్మారు కదా, ఇప్పుడు నమ్ముతారు. అంటే జనం గొర్రెలు అనుకుంటుంది వైసీపీ. మరి జనం గొర్రెలా కాదా మీరే కామెంట్ చేయాలి. ఎందుకంటే నేను క్లియర్గా చెప్తా ఉన్నాను కదా, లెక్కలు అంకెలు మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. నేను చెప్పేది కూడా మీ అందరికీ తెలిసిందే. మీరందరూ ఏ బ్రాండు ఆంధ్రప్రదేశ్ మద్యం షాపులు అమ్మారో మీ అందరికీ తెలుసు. ఏ పద్ధతుల్లో అమ్మారు అంటే క్యాష్ అండ్ క్యారీ పద్ధతుల్లో అమ్మారా, డిజిటల్ ట్రాన్సాక్షన్తో అమ్మారా, ఏ రేట్కి అమ్మారు, ఏ రేట్ ఎంఆర్పి ఉంది మీ అందరికీ తెలుసు. ఆ బ్రాండ్ మాత్రమే అమ్మడానికి ఉన్న కారణాలేంటో కూడా మీకు తెలిసి ఉండొచ్చు. ఇదంతా మీ కళ్ళ ముందు. ఇది వైసీపీ కార్యకర్తలు తెలుసు, టీడీపీ కార్యకర్తలు తెలుసు, ఏ పార్టీ కాని వ్యక్తుడికి తెలుసు. అందరి కళ్ళ ముందు జరిగిన స్కామ్ ఇది. ఇంకా దీని నుంచి తప్పించుకోవాలని చూడటం, దీన్ని బుకాయించే ప్రయత్నం చేయటం కరెక్ట్ కాదేమో అనేటువంటిది నా ఉద్దేశం. ఎందుకంటే కొన్ని చేసిన తప్పులు ఒప్పుకుంటే ఏంటంటే ప్రాశ్చాత్తాపడితే ప్రజలు క్షమించే అవకాశం ఉండొచ్చు. ఏదో లేక కక్కుర్తిపడ్డాడు, తప్పు తెలుసుకున్నాడు అనుకోవచ్చు ప్రజలు. కానీ బుకాయించి గదమాయించి అబద్ధాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తే సరే నమ్మే అవకాశం ఉందా లేదా మీరే కామెంట్ చేయండి.